మెగాస్టార్ చిరంజీవి ఇండస్ట్రీలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ స్థాయికి చేరుకున్నవారే. మరి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే సినిమా రంగంలో రాణించేందుకు చిరంజీవి చెన్నై వెళ్లారు. ఇక అవకాశాల కోసమైతే చిరు చేయని ప్రయత్నం అంటూ లేదట. మరి చెన్నైలో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోర్సులో కూడా చేరారు. అక్కడ తనకి ఎదురైన అవమానాన్ని అయితే చిరంజీవి ఓ ఇంటర్వ్యూలో రివీల్ చేశారు. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ దగ్గరలో పాండి బజార్ ఉండేది. మరి అందరూ అక్కడికి సాయంత్రం వెళ్లేవాళ్ళు. అక్కడ ఉన్న వారంతా దాదాపుగా సినిమా రంగంలో రాణించాలని వచ్చిన వాళ్ళే. మరి చిరంజీవి కూడా ఒక సాయంత్రం అక్కడికి వెళ్ళారట. ఒక వ్యక్తి చిరంజీవిని పిలిచి, ఏంటి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యావా, హీరో అయిపోదామనే అంటూ వెకిల్లో ఉన్నవాడు తన పక్కన ఉన్న వ్యక్తిని చూపిస్తూ, వీడు చూడు ఎంత అందంగా ఉన్నాడో, మరి చాలా రోజులుగా ట్రై చేస్తూనే ఉన్నాడు, వాడికే ఛాన్సులు రావడం లేదు, వీడికంటే అందగాడివా నువ్వేమైనా అని ఎగతాళి చేశాడట. ఇక అంతటితో ఆగలేదు. మరి ఎవరైనా ఇండస్ట్రీలో తెలిసిన వాళ్ళు ఉన్నారా అని అడిగారట. లేదు అని చెప్పా. మరి కులం ఏంటి అని అడిగారు. నా కులం చెప్పాను. ఆహా, అయితే అన్నీ సర్దుకొని వెళ్ళిపో, ఇక్కడ నువ్వు సర్వే కావడం చాలా కష్టమని అన్నారు. అతను అలా మాట్లాడడంతో చాలా బాధపడ్డాను. ఏంటి నేను ఇక్కడ రాణించలేనా అనే అనుమానం మొదలైంది. వెంటనే నాకు ఇష్టమైన ఆంజనేయ స్వామిని తలుచుకుని ధైర్యం తెచ్చుకునేవాడిని. ఇక ఆ సంఘటన కాస్త తర్వాత ఇంకెప్పుడు తాను పాండి బజార్ వైపే వెళ్ళలేదు అని చిరంజీవి చెప్పారు. మరి ఆ తర్వాత చిరంజీవికి పునాదిరాళ్ళు, ప్రాణం ఖరీదు లాంటి చిత్రాల్లో అవకాశం అయితే వచ్చాయి. మరి ప్రాణం ఖరీదు ముందుగా విడుదలైంది. చిన్న చిన్న పాత్రలు చేస్తూ డ్యాన్స్లో తన ప్రతిభ చూపిస్తూ చిరంజీవి అయితే ఇండస్ట్రీ దృష్టిలో పడ్డారు. మరి ఖైదీ చిత్రంలో సరికొత్త స్టార్గా